తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి.
మీ మనోభాష ఏంటి? మనసులో ఏ భాషలో ఆలోచిస్తారు?
సిచ్యువేషన్ బట్టి అండి. తమిళ్లో అయితే ఎప్పుడు ఆలోచించలే.
ఆలోచించలేదు. తమిళ్ అంటారేమో అనుకున్నాను. ఓకే.
బా మాతృభాష తెలుగు కదండి, రాయడం చదవడం తెలుగు రాదు, కానీ మదర్ టంగ్ తెలుగు అన్నప్పుడు you will think only in Telugu, అంతే అంతే.
హుహు. ఓకే.
జీసస్తో మాత్రం ఇంగ్లీష్లో మాట్లాడతా, ఆయన తెలుగు అర్థం ఏమవుతుందో కాదేమో అని డౌట్ వచ్చి ఆయన మాత్రం ఏమో అప్పుడు అందుకని ఇంగ్లీష్లో మాట్లాడతాను.
<laughs> ఆయనకి అన్ని భాషలు వస్తాయి కదా!
బట్ రాయడం చదవడం తమిళ్, తర్వాత తెలుగు నేను సినిమాలో వచ్చాక మస్ట్ కదా, తెలుగు రాకపోతే ఇంకా ఎట్లా తెలుగు తెలుగు సినిమాల్లో యాక్ట్ చేసేటప్పుడు, అందుకని మాస్టర్ని ట్యూషన్ మాస్టర్స్ని పెట్టేవారు. ఒక్క ఎంతమందిని పెట్టినా కూడా తెలుగు మాత్రం రాలేదు. I think I had ఈ డిస్లెక్సియా అండి, I think so, because దాని తర్వాత
మరి ఇంత పెద్ద పెద్ద డైలాగులు, ఇన్ని పెద్ద పెద్ద సమాసాలు ఇవన్నీ ఎలా ఎవరన్నా చెప్తుంటే విని చెవికెక్కించుకుని అలాగా?
అదే అంటే ఏమైందంటే ఈ రాయడం చదవడం రాకపోవడంతో ఎక్కువ ఎవరన్నా చెప్తూ ఉంటే చాలా ఇదిగా వింటూ ఉంటాను నేను.
హ్మ్. అదే.
ఇప్పుడు డైలాగే కదా, నేను ఎక్కడ ఎవరు మాట్లాడినా కూడా అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హుహు.
అదే నాగేశ్వరరావు గారితో యాక్ట్ చేసేటప్పుడు ఆయనకి ఎక్కువ is like walking library లాగా ఆయన ఎంత he knows about everything, any subject మీరు మాట్లాడండి he can talk about it.
హ్మ్. హుహు. అవును. అవును. అవును.
సో అట్లా వీళ్ళందరూ మాట్లాడితే వినడం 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 వినడం. అలాగే డైలాగ్స్ కూడా ఒకసారి వింటే మూడు పేజీలు ఆ రోజుల్లో అంతా పెద్ద గొప్ప, మీరు ఫో ఫోర్ హండ్రెడ్ ఫీట్ డైలాగ్ చెప్పారండి అంటే బయట అంతా ఫోర్ హండ్రెడ్ ఫీట్ వన్ టేక్లో చెప్పేశారంట అనేవారు.
హ్మ్. హ్మ్.
So four hundred and fee four hundred feet five hundred feet అంటే two pages three pages dialogue చెప్పాలి అంటే అందరు రాసుకునేవారు. కానీ నేను రాసుకునేదాన్ని కాదు, వినేదాన్ని, విని చెప్పేదాన్ని. ఒకటి ఒకసారి చెప్తారు, మళ్ళీ ఇంకోసారి చెప్పాడు, మూడు సార్లు చెప్పమంటాను, మూడు సార్లు చెప్తారు. తర్వాత వెళ్ళిపోతారు, లైటింగ్ జరుగుతుంది అదే ఇది, మళ్ళీ లైటింగ్ ముందు షార్ట్ రెడీ అవబోతుందన్న ముందు ముందు ఒకసారి చెప్పమంటారు, చెప్పమంటాను, చెప్తారు. చెప్పిన తర్వాత నేను వాళ్ళకి చెప్తాను, వాళ్ళు ఆశ్చర్యపోయేవారు, మొత్తం అలా చెప్పేస్తూ ఉంటే ఆశ్చర్యపోయేవారు. దాని తర్వాత నాకు తెలుగు రాయడం చదవడం రాకపోయినా కూడా మంచి ఈ ఈ ఫోర్ ఈ త్రీ పేజెస్లోనో లేకపోతే ఈ లెంతీ బాగా లెంతీ డైలాగ్స్ వచ్చినప్పుడు దాంట్లో ఎక్కడన్నా సరైన సెంటెన్స్ లేకపోయినా ఏదైనా కరెక్ట్గా లేదు అని అనిపిస్తే, ఫార్మేషన్ లేకపో లేదు అనిపిస్తే ఆగిపోతాను నేను.
ఫార్మేషన్ లేకపోయింది.
అయిపోయి చెప్తాను, ఇది ఇక్కడ ఏదో తేడా ఉందనుకుంటాను, వెళ్ళి ఒకసారి డైరెక్టర్ గారికి చెప్పండి అలా అని. చాలా స దీంట్లో తెలుగు రాకపోయినా అలాగే దాసరి గారు అంత త్వరగా డైలాగులు మార్చరండి, is a dialogue writer.
హుహు. అవును.
ఇక్కడ ఏదో కొంచెం ఇదిగా ఉందంటే లేదు అది కరెక్ట్, నేను బాగా ఆలోచించే చెప్పాను, అది కరెక్ట్గా ఉందని చెప్పండి అంటారు. ఎవరు చెప్పినా, నేను చెప్పినా ఎవరు చెప్పినా అది.
<chuckles> ఓకే.
కానీ ఒక్కొక్కసారి ఎప్పుడన్నా నాకు అది చెప్తే నాకు ఎక్కడుందో తెలియదు కదండి, మీరు ఇట్లా పెట్టారంటే పేపర్లో ఏ ఏమీ అర్థం కాదు నాకు.
హ్మ్.
సో నేను పెన్ అడిగేదాన్ని, పెన్ అడిగేసి మన కో డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ ఉంటే ఆ లైన్ ఎక్కడుంది చెప్పండి నాకు ఇదంటే, ఈ రెండు చోట్ల ఇక్కడ ఉందమ్మా లైన్ అని పేపర్ మీద చూపిస్తే దాని పక్కన ఒక ఇంటూ ఇట్లా పెట్టేదాన్ని, ఇంటూ రెండు ఇట్లా పెట్టేదాన్ని, పెట్టేసి అంతే మా మార్క్ చేసేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇది రెండు కరెక్ట్గా లేదు అని చెప్పండి డైరెక్టర్ గారితో. ఎందుకో అంటే నాకు రాకపోతే నాకు భాష రాదు, అంటే తెలుగు మాట్లాడుకుంటే మన అర్థం అవుతుంది కాబట్టే నేను పెట్టగలను, కానీ నాకు డైలాగ్ రాకపోతే అది ప్రజలకు ఎట్లా రీచ్ అవుతుంది అలా అన్నది నా ఇది.
హ్మ్. అవును. అవును. అవును.
సో అప్పుడు ఫస్ట్ ఒప్పుకునేవారు కదండి, అది కరెక్ట్ చెప్పమని చెప్పాయా అనేవారు, అంత కరెక్ట్గా చెప్పమని చెప్పు డైలాగ్ చెప్పాను అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఈ రియలైజ్డ్ లేదు ఈ అమ్మాయి చెప్ తెలియకపోయినా సంథింగ్ is there ఈ అమ్మాయి చెప్పినప్పుడు అని వెంటనే అది తీసేవారు.
హ్మ్.
అది ఉండి డైలాగ్ చెప్పమనేవారు, తీసేవారు కాదు.
హ్మ్.
చెప్పేటప్పుడు చెప్పేసేదాన్ని, చెప్తే సరే బాగానే ఉంది, మళ్ళీ టేక్ టూ చెప్పమనేవారు.
<laughs>
తర్వాత ఓకే ఒకసారి అది అది లేకపోతే బాగుంటుందని నువ్వు అనుకున్నావు కదా అలా చెప్పు అలా అనేవారు.
హ్మ్.
ఇంకో జరిగేది టేక్ త్రీ, అదే ఉండేది స్క్రీన్ మీద,
హ్మ్. Very good.
అదే ఉండేది, నేను చెప్పిందే ఉండేది అనమాట. అంటే ఏంటంటే డెఫినెట్గా అది న్యాచురల్గా ఎప్పుడు ఒక న్యాచురల్గా చెప్పాలి మాట్లాడాలనుకున్న వాళ్ళు మధ్యలో రెండు వాక్యాలు ఇబ్బంది పెట్టింది అనుకోండి, అక్కడ ఆ ఫ్లో మిస్ అయిపోతుంది, సో ఆర్టిఫిషియల్గా ఉంటుంది. అది నాకు ఫేస్లో తెలిసిపోయేది అసలు,
అవును. మీరు కంఫర్ట్ కాదని.
కంఫర్ట్ కాదు, అది సరి కాదు, ఏదో ఆర్టిఫిషియల్గా ఉందని. సో అట్లా అది పక్కన పెట్టేసారు, తీసేవారు ఆ డైలాగ్స్.
మీకు ముందు మీలాంటి వారే ఒకరున్నారు తెలుసా? వినే ఉంటారు మీరు. జిక్కి గారు, సింగర్ జిక్కి గారు.
ఆహా.
ఆవిడ తెలుగులో ఐదు వేల పాటలు పాడారు. అయినా కానీ ఆవిడ ఎప్పుడు ఆవిడకి తెలుగు చదవటం రాయటం రాదు. పాడే ముందు ఎవరన్నా వచ్చి ఆవిడకి డిక్టేట్ చేస్తే కీప్ లిజనింగ్ అనమాట. విని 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 వెళ్ళి మైక్ ముందు పాడేసేవాళ్ళు. అంటే సేమ్ మీలాంటి కేసే, ఇదే కండిషన్ అని చెప్తున్నాను.
ఓ ఓ జిక్కి తెలీదు.
సెవెంటీ టూ తర్వాత మీ కెరియర్ గ్రాఫ్ వికీపీడియా చూస్తూ ఉంటే సెవెంటీ నైన్ వరకు తెలుగు తమిళ సినిమాలు సమానంగా ఉన్నాయి. మరి ఎందువల్ల గ్యాప్ తెలియదు కానీ సెవెంటీ నైన్ నుంచి నైంటీ వన్ వరకు తమిళ సినిమాలు లేవు. ఎయిటీయత్ ఎనభైయో దశకం మొత్తం తెలుగు సినిమాలు ఉన్నాయి. ఆరంభంలో రెండు సమానంగా ఉన్న పరిస్థితి, ఏమి గ్యాప్ ఎందుకు వచ్చింది ఎయిటీ తర్వాత?
అంటే ఏం లేదండి, తెలుగులో నేను జ్యోతి సినిమా తర్వాత చాలా ఫేమస్ అయిపోయాను. సో ఒక ఒక హీరోయిన్, ఒక new heroine, star is born అని అంటారు ఆ స్టైల్లో.
ఉమ్. um. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళకి తెలుగులో కొత్తగా ఉన్నది ఏంటి, ఒక సెవెంటీన్ ఇయర్స్గా ఏజ్ అమ్మాయి వచ్చి సడన్గా కదా, ఒక న్యాచురల్గా, తర్వాత మేకప్ పెద్ద ఎక్కువ లేకుండా.
ఉమ్, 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 ఉమ్.
సో అప్పుడు ఒక స్టైల్ ఆఫ్ మూవీస్ ఉన్నింది.
ఉమ్.
సో సడన్గా ఎవరో ఈ అమ్మాయి అని ఒక అందరికీ ఒక కొత్తగా ఒక న్యూ డైమెన్షన్లో ఒక లే గర్ల్ కనిపించగానే పిక్చర్స్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు నేను జ్యోతి చేసేటప్పుడు బాగా బిజీగా హీరోయిన్గా ఉన్నప్పుడు కూడా రాఘవేంద్రరావు కోసం మళ్ళీ ఆ సినిమా అదేంటి మన అడవిరాముడు చేశాను. నేను యాక్చువల్గా దాంట్లో జయప్రద హీరోయిన్. ఇప్పుడు నేను ఆ టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు నేను చేయాల్సిన అవసరం లేదు కదా ఆ సెకండ్ క్యారెక్టర్ అడవిరాముడులో.
హ్మ్. అవును.
సో అది లాస్ట్లో, సో జయప్రదకి ఎక్కువ సాంగ్స్ ఉంటాయి. సో ఇట్లాంటి సినిమాలు అనమాట వరుసగా ఇలా ఒక సినిమా మీద ఒక సినిమా వచ్చేసరికి ఇంకా తమిళ పిక్చర్లు తమిళ పిక్చర్లు ఏంటంటే తెలుగు సినిమా తమిళకి ఏం డిఫరెన్స్ అంటే తెలుగులో మనం డేట్లు ఇచ్చామంటే అది కరెక్ట్గా పాటిస్తారు,
ఓకే.
తమిళ్లో అది ఉండదు, మిస్ అయిపోతుంది. వాళ్ళు డేట్లు ఇచ్చిన డేట్లు యూస్ చేయరు, మిస్ చేస్తారు. అట్లా అన్నప్పుడు తెలుగు సినిమాలకి ప్రాబ్లం వస్తుంది. రజనీకాంత్ ఫేమస్ అయిన తర్వాత రజనీకాంత్ తెలుగులో ధర్మాత్ముడు అని ఒక సినిమా చేశాను నేనును కృష్ణంరాజు గారు. నాకు అది second Nandi award best actress వచ్చింది ఆ ధర్మాత్ముడు సినిమా. ఆ సినిమా నల్లవన్ అని తమిళ్లో రజనీకాంత్ గారు అప్పుడే టాప్ దీంట్లో ఉన్న ఏమేమి వాళ్ళు తీస్తే నన్ను చేయమంటే కూడా నేను చేయలేకపోయాను. ఎందుకంటే ఆ టైంలో మళ్ళీ ఇక్కడ రామారావు గారి సినిమా ఏదో షూటింగ్. సో రజనీ పక్కన కూడా నేను సినిమాలు మానుకోవాల్సిన పరిస్థితి, only because of date problems.
మళ్ళీ అవకాశం రాలేదా రజనీతో?
రాలే, వచ్చింది మరి చేయలే నేను, రాలే, మళ్ళీ రాలే, మళ్ళీ రాలే అవకాశం. తర్వాత పదిహేను ఏళ్ళు పదిహేను ఇరవై ఏళ్ళు ఫస్ట్ సినిమా రజనీ నాకు ఫాదర్ కదా, అపూర్వ రాగంగళ్.
హ్మ్. హ్మ్. అవును.
రజనీకాంత్ డెబ్యూ ఫిలిం నాకు ఫాదర్గా చేశాడు ఆయన అపూర్వ రాగంగళ్.
హ్మ్. అవును. అవును.
అయితే ఆ తర్వాత సూపర్ స్టార్ తను అయిపోయిన తర్వాత చాలా ఏళ్ళ తర్వాత నేను కొంచెం క్యారెక్టర్ రోల్ కూడా చేయొచ్చు అనే టైంలో పాండియన్ అన్న పిక్చర్ చేశాను.
అవును.
ఫిఫ్టీన్ సిక్స్టీన్ పవర్ఫుల్ రోల్స్ అది.